ఏపీలో దేవరా స్పెషల్ షోలకు స్పెషల్ పర్మిషన్ లభించింది. సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదలవుతున్న దేవరా సినిమాకు ఏపీ ప్రభుత్వం నుంచి ప్రత్యేక అనుమతి లభించింది. సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ ఆదేశాలతో ఏపీ ప్రభుత్వం దేవరాకు స్పెషల్ షోలు గ్రాంట్ చేస్తూ జీవో ఇచ్చింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఫలితంగా అర్ధరాత్రి పన్నెండు గంటలకే దేవరా మొదటి షో పడనుంది. అంతేకాదు, రోజుకు ఆరు ఆటలు వేసుకునేలాను అనుమతులు వచ్చాయి. అలాగే టికెట్ ధరలు పెంచుకోవడానికి ఏపీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సింగిల్ స్క్రీన్లో జీఎస్టీతో కలిపి అప్పర్ క్లాస్ మీద నూట పది రూపాయలు, మల్టీప్లెక్సుల్లో నూట ముప్పై ఐదు రూపాయలు పెంచుకునేందుకు అనుమతులు లభించాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత NTR నటించి విడుదలవుతున్న సినిమా కావడం, ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత డైరెక్టర్ కొరటాల శివ తనను తాను ప్రూవ్ చేసుకోవాలనే కసితో చేసిన సినిమా కావడంతో దేవరా మీద ఫ్యాన్స్లో విపరీతమైన అంచనాలున్నాయి. తొలి రోజే మంచి వసూళ్లు రాబట్టేలా ఇప్పుడు స్పెషల్ షోలు, పెరిగిన టికెట్ రేట్లు హెల్ప్ చేయనున్నాయి. గత ప్రభుత్వం హయాంలో అప్పటి సీఎం జగన్ నిర్ణయాల మేరకు స్పెషల్ షోలను రద్దు చేశారు. టికెట్ రేట్లను భారీగా తగ్గించేశారు. ఫలితంగా భారీ బడ్జెట్ చిత్రాలు, వాటి హీరోలు సైతం మార్కెట్ పరంగా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీనిపై అప్పట్లోనే ఎదురు తిరిగిన Pawan Kalyan ఏపీలో ప్రచారం సందర్భంగా అనేక సార్లు టికెట్ల రేట్లు, స్పెషల్ షోలపై మాట్లాడారు. అందరి అభిమానులు తమకు అండగా ఉంటే హీరోలకు తను అండగా నిలబడతానని Pawan Kalyan ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. అనుకున్నట్లుగానే కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించడం, Pawan Kalyan డిప్యూటీ సీఎంగా, జనసేన ఎమ్మెల్యే కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ మినిస్టర్గాను బాధ్యతలు తీసుకున్నారు. కూటమి హండ్రెడ్ డేస్ సక్సెస్ఫుల్ జర్నీ తర్వాత రిలీజ్ అవుతున్న పెద్ద సినిమా కావడంతో NTR సినిమా దేవరకు మేలు జరిగేలా Pawan Kalyan నిర్ణయం తీసుకున్నారు. అందుకే Devara hero N T R, producer Kalyan Ram సైతం చంద్రబాబు, Pawan Kalyan, కందుల దుర్గేష్లకు కృతజ్ఞతలు చెబుతూ ఈ ట్వీట్స్ చేశారు.